యూట్యూబ్ అభిమానులారా, ఈ వీడియోలో మనం స్వరరచన పుస్తకాలపై అభిమానుల స్పందన గురించి మనం తెలుసుకుందాము. ఈ పార్సల్ బెంగళూరు పంపించబోతూ ఉన్నాను. ఈ ఈ బుక్స్ ఆర్డర్ పెట్టిన వారు సుబ్రహ్మణ్యం గారు. ప్రస్తుతం ఈయన అమెరికాలో ఉన్నారన్నమాట. అమెరికాలో ఉండి నా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఈ పుస్తకాల గురించి తెలుసుకొని నాకు వాట్సాప్లో మెసేజ్ పెట్టారు, గురువుగారు ఆ బుక్స్ నాకు కావాలని చెప్పంటే, అప్పుడు అమెరికా ఈ పార్సల్ పంపించడానికి చాలా ఎక్కువ పోస్టల్ ఛార్జ్ అవుతుందండి, ఇండియా అడ్రస్ ఇమ్మంటే ఆయన ఆయన శ్రేయోభిలాష అయినటువంటి డాక్టర్ విఆర్ రంగనాథ్ గారు అడ్రస్ ఇచ్చారు. ఆ అడ్రస్ నేను ఆయన పంపిస్తున్నాను. ఆయన ఆర్డర్ పెట్టిన బుక్స్ అదన పాటల వాల్యూమ్ ఫైవ్, అదన పాటలు వాల్యూమ్ టూ, ఆపాత మధురాలు, భక్తి శ్లోకాలు, ఈ నాలుగు పుస్తకాలు ఆర్డర్ పెట్టారు. ధన్యవాదాలు సుబ్రహ్మణ్య గారు. మీరు అమెరికాలో ఉండి కూడా ఈ సంగీతంపై మక్కువతో ఈ బుక్స్ ఆర్డర్ పెట్టినందుకు, అమెరికా నుండి ఇండియా వచ్చిన వెంటనే ఈ సాధన ప్రారంభిస్తామని చెప్పడం నాకు చాలా సంతోషంగా ఉంది. ధన్యవాదాలు. అలాగే ముదిల శంకర్రావు గారు, ఈయన ల్యాండ్ సర్వేయర్, శ్రీముఖలింగం, శ్రీకాకుళం జిల్లా. ఈయన తాళ భజన పాటలు ఆర్డర్ పెట్టారు. గురువుగారు, మా చుట్టుపక్కల గ్రామాల్లో సరైన గురువు లేక మేము మీ యూట్యూబ్ ఛానల్ ద్వారా హార్మోనియం నేర్చుకుంటున్నాము, మాకు భజన పాటలు హార్మోనియం మీద వాయించడానికి భజన పాటల బుక్ పంపించండి గురువుగారు, నేను నేర్చుకుంటున్నాను. సర్వేయర్ గారు ఆయన శంకర్రావు గారు, ముదిల శంకర్రావు గారు ఆర్డర్ పెట్టారు. ధన్యవాదాలు శంకర్రావు గారు. అలాగే డాక్టర్ లక్ష్మి గారు, ఈవిడ కూకట్పల్లి, హైదరాబాద్. ఈవిడ కూడా గురుగారు మీ యూట్యూబ్ ఛానల్ ద్వారా నేను డాక్టర్గా ఎంతో బిజీగా ఉన్నప్పుడు కూడా ఆ విరామ సమయంలో మీ యూట్యూబ్ ఛానల్ చూసి అన్నమయ్య కీర్తనలు కీబోర్డ్ నేర్చుకుంటున్నాను, నాకు అన్నమయ్య కీర్తన బుక్ నాకు పంపించండి గురుగారు అని చెప్పి డాక్టర్ లక్ష్మి గారు ఆర్డర్ పెట్టారు. ధన్యవాదాలు డాక్టర్ గారు, మీరు ఈ బుక్ అందిన తర్వాత బాగా కీబోర్డ్ నేర్చుకోగలరని నేను భావిస్తున్నాను. అలాగే కాళ్ళ మున్నయ్య, ఈయన వెంకటగిరి, ఈయన వెంకటగిరి నుంచి రాగసంచారము గమకాలు ఆయన పుస్తకాన్ని ఆర్డర్ పెట్టారు. మీరు తయారు చేసిన రాగసంచారం గమకాలు బుక్ మాకు బాగా యూట్యూబ్లో చూసి అర్థమవుతుంది గురువుగారు, మీరు ఆ బుక్ పంపిస్తే మేము ఇంకా సులువుగా నేర్చుకోవడానికి అవకాశం ఉంది హార్మోనియం అని చెప్పి ఈయన చెప్పారు. చాలా ధన్యవాదాలు మున్నయ్య గారు. అలాగే బొప్ప రాఘవ గారు, ఈయన కూడా దిల్సుఖ్ నగర్, హైదరాబాద్. ఈయన అన్నమయ్య కీర్తనలు మరియు అన్నమయ్య కీర్తనలు మరియు ఆపాత మధురాలు ఈ రెండు పుస్తకాలు ఆర్డర్ పెట్టారు. నేను కూడా మీ యూట్యూబ్ ఛానల్ ద్వారా నేను సంగీతం నేర్చుకుంటున్నాను గురుగారు, మాకు చాలా అర్థమవుతున్నదని చెప్పి ఈయన బొప్ప రాఘవ రాఘవ గారు చెప్పడం నాకు చాలా సంతోషంగా ఉంది. చాలా ధన్యవాదాలు రాఘవ గారు. ఈ పుస్తకాలు అందిన తర్వాత మీరు కూడా కీబోర్డు చాలా చక్కగా నేర్చుకుంటారని నేను భావిస్తున్నాను. తర్వాత జి శివశంకర్ గారు, ఈయన అనంతపూర్ అనంతపూర్లో ఏఎస్ఐగా పనిచేస్తున్నారు. ఈయన పోలీస్ డిపార్ట్మెంట్ కాబట్టి నా నేను ఎప్పుడు చాలా బిజీగా ఉంటాను గురువుగారు. అయినప్పుడు కూడా విరామ సమయంలో మీ యూట్యూబ్ ఛానల్ ద్వారా నేను హార్మోనియం నేర్చుకుంటున్నాను. నాకు కూడా రాగ సంచారము మరియు గమకములు అనే పుస్తకాలు పంపించండి గురువుగారు అని చెప్పి చాలా గౌరవ పూర్వకంగా ఆయన వినయ విధేయతలతో అంటే ఒక సంగీత గురువు గారికి ఏ విధంగా మనం గౌరవించాలి, మనం ఎంత హోదాలో ఉన్నప్పుడు కూడా మనం ఒక గురువు స్థానంలో ఉండే గురువు గారికి ఏ విధంగా గౌరవించాలని ఒక సాంప్రదాయబద్ధంగా ఈ శివశంకర్ గారు ఆయన మాట్లాడుతూ ఆర్డర్ పెట్టడం నాకు చాలా సంతోషంగా ఉంది. శివశంకర్ గారు, మీరు కూడా చాలా చక్కగా ఈ రాగ సంచారం గమకం పుస్తకాల ఆధారంగా హార్మోనియం బాగా నేర్చుకోవాలని నేను కోరుకుంటూ ఉన్నాను. అలాగే ఎం భాస్కర్ రావు గారు, ఈయన డిగ్రీ కాలేజీ ప్రిన్సిపల్ గారు, ఈయన కూడా ఈ రాగ సంచారము గమకాలు బుక్ ఆర్డర్ పెట్టారు. ఈయన కూడా నా యూట్యూబ్ ఛానల్ ద్వారా హార్మోనియం నేర్చుకుంటున్నారు, మంచి గాయకులు. చాలా ధన్యవాదాలు భాస్కర్ రావు గారు. ఈ రాగ సంచార గమకాలు బుక్ ద్వారా మీరు హార్మోనియం బాగా నేర్చుకొని ఈ రాగాలు నేర్చుకున్న ద్వారా మనం పాటలు కూడా వాయించవచ్చు. ఎందుకంటే అన్ని రకాల పాటలు కూడా వాటికి మూలం రాగాలే కనుక మనం రాగాలు నేర్చుకున్నందువలన పాటలు నేర్చుకోవడం సులువు అవుతుంది అనమాట. అంటే రాగాలు నేర్చినంత మాత్రం పాటలు వాయించడానికి వచ్చి రాదు. కా కాకపోతే పాటలు నేర్చుకోవడానికి ఈ రాగాల తాలూకా ఆ సాధన దోహదపడుతుంది. ఎందుకంటే ఏ సాధన పాటలు నేర్చుకుంటే పాటలు సాధన చేయాలి, రాగాలు నేర్చుకుంటే రాగాలు సాధన చేయాలి. కాకపోతే ఏంటంటే ఈ రాగాలు నేర్చుకున్నందువల్ల పాటలు నేర్చుకునేటప్పుడు మనం కొంచెం సులువుగా నేర్చుకునే అవకాశం ఉందన్నమాట. అది తర్వాత నీలి శ్రీశైలం గారు, ఈయన అన్నమయ్య కీర్తనలు, అలాగే ఆపాత మధురాలు, అలాగే తాళ భజనలు తాళ భజనలు ఆర్డర్ పెట్టారు. చాలా ధన్యవాదాలు శ్రీశైలం గారు. ఈ పుస్తకాల ఆధారంగా మీరు కూడా ఆ కీబోర్డు బాగా నేర్చుకోవాలని నేను భావిస్తున్నాను. అలాగే ఎం బాలరాజు గారు, ఈయన సికింద్రాబాద్ నుంచి అన్నమయ్య కీర్తనలు ఆర్డర్ పెట్టారు. అన్నమయ్య కీర్తనలు ఆర్డర్ పెట్టారు. చాలా ధన్యవాదాలు బాలరాజు గారు. ఈ అన్నమయ్య కీర్తన బుక్ ద్వారా మీరు కీబోర్డు బాగా నేర్చుకోవాలని నేను కోరుకుంటున్నాను.
అలాగే తోట దుర్గా మల్లేశ్వరరావు గారు, ఈయన కొవ్వూరు కొవ్వూరు నుంచి అయ్యప్ప స్వామి భక్తి గీతాలు ఆర్డర్ పెట్టారు. నాకు అయ్యప్ప స్వామి భక్తి గీతాలు చాలా ఇష్టం గురువు గారు, మీరు పంపించండి, నేను నేర్చుకుంటాను కీబోర్డు పైన అని చెప్పి ఆయన కోరడం జరిగింది. మీ స్వరాలు మాకు చాలా సులువుగా అర్థమవుతాయి గురువుగారు అని చెప్పి ఈ దుర్గా మల్లేశ్వరరావు గారు చెప్పడం జరిగింది. అలాగే గేదెల బాపూజీ గారు, ఈయన సోంపేట వాస్తవ్యులు, ఈయన కూడా అయ్యప్ప స్వామి భక్తి గీతాలు ఆర్డర్ పెట్టారు. నేను కూడా ఈ అయ్యప్ప స్వామి భక్తి గీతాలు నేర్చుకుంటాను గురుగారు, బుక్ పంపించండి అని చెప్పి ఈయన కూడా ఆర్డర్ పెట్టడం జరిగింది. అందులో హరివరాసనం అనే పాటను ప్రత్యేకంగా వాళ్ళు కోరడం జరిగింది. వాటి కూడా స్వరాలు రాసిన ఈ బుక్తో పాటు ఆ స్వరాలు కూడా పంపించడం జరిగింది. అలాగే ఈ శివనారాయణ గారు, ఈయన మిడ్చల్, ఈ మిడ్చల్ నుంచి ఆర్డర్ పెట్టారు. ఈయనకి పౌర్ణమి నాటకాలు అంటే చాలా ఇష్టం కాబట్టి హరిశ్చంద్ర పద్యాలు ఒక ఐదు పద్యాలకు నేను స్వరాలు రాశాను. భక్తియోగ పదన్యాసి, తర్వాత సరివారిని పాటు ఈ చోటని, కలికి రెక్కలరాని, తర్వాత గలమనం దాల్పన, ఈ పద్యాలకి ఆ పద్యాలైనా చాలు గురుగారు, అంతగా మేము నేర్చుకుంటాము, మిగతా పద్యాలు మీరు రాసినప్పుడు పంపించారు కానీ అంతగా బుక్ పంపించండి ఐదు పద్యాలు అని చెప్పి ఈ సత్యహరిచంద్ర ఆ నాటకం ఆ పద్యాల తాలూకా బుక్ని ఆర్డర్ పెట్టారు. చాలా ధన్యవాదాలు శివనారాయణ గారు. ఈ విధంగా మీరు నా యూట్యూబ్ ఛానల్ ద్వారా పుస్తకాలు కావాలనుకున్నా లేదా ఆన్లైన్ క్లాసులు కావాలనుకున్నా, నిన్న సింగపూర్ నుంచి మూడు రోజుల క్రితం హరి గారు జాయిన్ అయ్యారు, తొండాపి హరి గారు. ఆయన చాలా చక్కగా కీబోర్డ్ నేర్చుకుంటున్నారు. చాలా సంతృప్తికరంగా గురువుగారు మీరు చెప్పే విధానం చాలా బాగుంది, నేను ఈ నాకు కీబోర్డ్ నేర్చుకోవాలని ఇప్పటి నుంచో కోరిక, మీలాంటి గురువులు దొరకడం నాకు చాలా సంతోషంగా ఉంది, మీరు చెప్పే విధానం చాలా సరళంగా చెప్తున్నారు అని చెప్పి ఆయన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ధన్యవాదాలు హరి గారు. అలాగే అనేక మంది నా యూట్యూబ్ ఛానల్ కాకుండా ఫేస్బుక్ కూడా ఫాలో అవుతున్నారు. ఫేస్బుక్ కూడా నుంచి కూడా ఇతర దేశాల నుంచి, ఎందుకంటే ఈ ఆ మధ్య పీసపాటి సుమ గారు, ఆవిడ కెనడాలో ఉంటారు, అమెరికాలో కెనడాలో ఉంటారు. విజయనగరం ఉడోకాలనీకి వచ్చారు, నాన్నగారు ఉన్నారని. అక్కడ నుంచి ఆవిడ ఫోన్ చేసి, నా గురువు గారు నాకు ఇక్కడ విజయనగరం అడ్రస్గా బుక్స్ పంపించడం, కార్ బుక్స్ ఆర్డర్ పెట్టారు. ఇక్కడ నుంచి నేను అమెరికా పట్టుకెళ్ళి మా మా పిల్లలు అక్కడ ఆ అమెరికాలో కీబోర్డ్ నేర్చుకుంటున్నారు. ఈ బుక్స్ ఆధారంగా వారికి మన ఆ హిందూ దైవానికి సంబంధించిన భక్తి గీతాలు అవన్నీ అంటే మాకు ఇష్టం బాగాను, మేము మా పిల్లలకి అవి నేర్పించాలనే ఉద్దేశంతో మీరు రాసిన స్వరచన పుస్తకాలు మాకు బాగా అర్థమవుతున్నాయి అని చెప్పి ఆవిడ సుమగారు, ఆ పీసపాటి సుమగారు కూడా చెప్పడం జరిగింది. ధన్యవాదాలు సుమగారు. మీరు కెనడా నుంచి విజయనగరం నుంచి ఈ బుక్స్ ఇక్కడ విజయనగరం అడ్రస్కి ఆర్డర్ పెట్టి ఇక్కడ నుంచి మళ్ళీ అమెరికా పట్టుకెళ్ళడం నాకు చాలా సంతోషంగా ఉంది. అది మన విజయనగరంలో వేంచేస్తున్న ఆ పైడితల్లి అమ్మవారి యొక్క గొప్పతనంగా నేను భావిస్తున్నాను. ఈ అవకాశాన్ని నాకు అమ్మవారి తాలూకు ఆశీస్సులు, ఆ వెంకటేశ్వర స్వామి, కాశీ విశ్వనాథుడు వీరి అంత ఆ ఆశీస్సులు ఉన్నందువలన, ఆ సుబ్రహ్మణ్య స్వామి తాలూకు ఆశీస్సులు ఉన్నందువలన ఇంత మీ అందరి దృష్టిలో నేను ఒక మంచి సంగీత గురువుగా గుర్తింపు పొందడం నాకు చాలా ఆనందంగా ఉంది. మీరందరూ కూడా మీరు ఆన్లైన్ క్లాసులు జూమ్ లేదా గూగుల్ మీట్ ద్వారా వీడియో కాల్ ద్వారా ఆన్లైన్ క్లాసులు కావాలన్నా, కీబోర్డు, గాత్రం, హార్మోనియం నేర్చుకోవాలనుకున్నా మీరు ఈ nine eight four nine five nine six six zero నెంబర్కి కాంటాక్ట్ చేస్తే మీకు అన్ని వివరాలు నేను తెలియజేస్తాను. ధన్యవాదాలు.